V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్.
మూసుకొని పిల్లిగా మారి బతకాలోయ్, పెళ్ళాం అంటే వనకాలోయ్.
ఇప్పుడు headlines. Visakha Port stadium వాకర్స్ అసోసియేషన్ ఈరోజు శివాజీ పార్క్లో గ్రాండ్గా పిక్నిక్ జరిగింది.
నమస్కారం. మేమంతా పోర్ట్ స్టేడియం వాకర్స్ అసోసియేషన్ విశాఖపట్నం, అదే అక్కయ్యపాలెం హైవే దగ్గర ఉంటుంది. మేమంతా వచ్చాము. మేమంతా పోస్ట్ వాక్ స్టేడియం అసోసియేషన్లో మార్నింగ్ ఫైవ్ నుంచి నైట్, కోర్స్ మధ్యాహ్నం ఉదయం ఎనిమిది తొమ్మిది వరకు, ఈవినింగ్ ఫోర్ నుంచి నైట్ ఎయిట్ వరకు తిరుగుతాం. మేమంతా అసోసియేషన్ మెంబర్స్.
సార్, మీరు వాకర్స్ కదా ఇప్పుడు?
వాకింగ్ మనుషులకి అఫ్కోర్స్ అందరికీ ఈనాడులో సోషల్ మీడియా అంతా తెలుసు. మా దాంట్లో అసోసియేషన్లో నేను అబ్జర్వ్ చేసిందంటే ninety eight percent of our walkers ఎప్పుడు సిక్ అవ్వట్లే.
ఓకే.
మేము రెగ్యులర్గా చూస్తుండే, except some two three days తప్ప మా వాకర్స్ అందరూ చాలా యాక్టివ్గా ఉంటారు. నేను చూసిన మటుకు ninety nine percent of our walkers ఎప్పుడు ఇల్ హెల్త్ అయినా కానీ, లాంగ్ హిల్ హెల్త్ కానీ అలాగేమీ లేదు. సో మా వాకర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా, ఎన్విరాన్మెంట్ కండిషన్స్ అన్నీ బాగున్నాయి, అవన్నీ చాలా బాగున్నాయి కాబట్టి మేము చాలా ఆరోగ్యంగా ఉన్నాం. Health is very important for everyone. చాలామందికి అర్థం చేసుకుంది ఒకే ఒక పాయింట్ ఏంటంటే, ఈ రోజుల్లో మన పిల్లలు బెంగళూరు, హైదరాబాద్ ఎక్కడెక్కడ అబ్రాడ్లో పనిచేస్తున్నారు. They got their own tensions. So మన హెల్త్ చాలా బాగా ఉంచుకుంటే మన పిల్లల మీద టెన్షన్ తగ్గించవచ్చు.
హ్మ్.
That is first. Second, మన ఓన్గా అలాగా మనకి హెల్త్ ఉంటుంది.
Okay sir.
ఇది మా
Stadium association అని, పోర్ట్ స్టేడియం అసోసియేషన్ మేము పెట్టామండి. దానికి విట్ల గారి నాంది. ఎందుకంటే దానికి చిన్న ప్రెషర్ వచ్చింది, అందువలన పెట్టవలసి వచ్చింది. ఈరోజు ఒక సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఓల్డ్ ఏజ్ పీపుల్స్ ఉన్నారు. వాళ్ళకి మేము ఫైట్ అవుట్ చేసి ఎమ్మెల్యే గారి ద్వారా ఫ్రీ అంటే టూ హండ్రెడ్ తీసేసుకున్నాం. కానీ ఎమ్మెల్యే గారికి ఆయన ఫ్రీ ఇస్తా అన్నారు. అలాగే విశ్వనాథ్ గారు మాకు ఫ్రీగా ఇచ్చారు. ఎందుకంటే ఓల్డ్ వాళ్ళు అందరూ ఉండండి అన్నారు. మాకు కొన్ని ప్రత్యేకతలు కూడా ఇచ్చారు. అలాగే ఫస్ట్ ఇయర్ పిక్నిక్ చాలా గ్రాండ్గా చేసాం. ఈ రెండో సంవత్సరం వెదర్ రిపోర్ట్ వలన మేము అలాగ అంతమంది సెట్ అవ్వలేదు. కానీ మా అసోసియేషన్ మెంబర్స్ అంతా ఐకమత్యంగా చేసాము. అలాగే నేను one nine nine ninety nine నుంచి నేను చేస్తున్నాను, అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీటెడ్. నాకు ఈ రోజు వరకు ఆ జగన్మాత దయ వలన ఎటువంటి ప్రాబ్లం రాలేదు, ఆరోగ్యం. అలాగే నెంబర్ ఆఫ్ పెట్టాం. అదే మ్యూజికల్ చైర్స్, Singing, తర్వాత ఈ గేము ఆ గేమ్ అని లేదండి, మెయిన్ అన్నీ Almost all స్పెషల్గా పెడుతున్నాము.
Okay. Enjoyment. Okay.
అలాగే గిఫ్ట్లు కూడా ఇదిగోండి, గిఫ్ట్లు తీస్తే తీయండి.
Okay.
ప్రతి ఒక్కరికి ఎంకరేజ్ చేద్దాము, ఈ అసోసియేషన్ డెవలప్ చేద్దాం, అందరూ మూకుమ్మడిగా. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ ఉన్న
ఈ వాకర్స్ అసోసియేషన్ చాలా ఎందుకు పెట్టామో మన వైస్ ప్రెసిడెంట్ గారు చెప్పారు. ముఖ్యంగా మేము ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట కూడా మేము తిరుగుతాం ఆ స్టేడియంలోనే. సో ముఖ్యంగా వాకింగ్ ఎందుకంటే ముఖ్యంగా ఫిష్ చేప, అది ఫిష్ ఎదగ నీటిలో ఎదగకపోతే అది చచ్చిపో చనిపోవడానికి దగ్గర పడినట్టే. అలాగే పక్షి ఎగరకపోతే అది దానికి ఎగరలేని పరిస్థితి పరిస్థితి వచ్చినప్పుడు అది చనిపోవడానికి రెడీగా ఉన్నట్టే. అలాగే మనిషి నడిచినంతకాలం అతను అతను జీ- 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 జీవించడానికి, ఆరోగ్యంగా ఉండడానికి తోడ్పడుతుంది. ఎప్పుడైతే మనిషి నడవలేడో అతనికి దగ్గర పడినట్టే. అందువల్ల వాకింగ్ అందరికీ చాలా ఇంపార్టెంట్. దయచేసి అందుకే ఈ వాకింగ్ అన్నది ఇంపార్టెంట్ తీసుకొని ఉదయం సాయంత్రం కూడా మేము వాకింగ్ చేస్తున్నాం. ఉదయం ఒక గ్రూపు, సాయంత్రం ఒక గ్రూపు ఈ
Hello hello.
మీ పేరు
అసోసియేషన్ ఏర్పరిచాం.
ఇతని పేరు
మీ పేరు చెప్పండి.
నా పేరు Jaggapuram,
Apparao, vice
ఇప్పుడు ఏంటంటే magically
Surya Jaggapuram Vice.
president vice president.
Thirty rupees ప్రెసిడెంట్లు కానీ మన వాకర్స్ కానీ మనందరి మనసులో ఏంటి ఉంది అనేది గ్రాడ్యువల్గా మీ మనసులో నుంచి it will come on to the slate.
Walkers క్లబ్కి క్యాషియర్ అండి. నా పేరు శ్రీనివాస్ పట్నాయక్. ఈ వాకర్స్ క్లబ్లో వాకింగే కాదండి, యోగా కూడా చేస్తాం. ఉదయం ఐదున్నర నుంచి ఏడు వరకు మేము యోగా చేస్తామండి.
ఇప్పుడు ఇక్కడ స్లేట్ ఉంది కదండి.
యోగాలో వచ్చిన వారికి ఏ జబ్బు రాదండి.
ఇప్పుడు సే మీ మనసులో నుంచే తీసుకుని come on come on come on come on come on come on I'm trying to catch it out.
మా యోగా మేషారు అన్ని రకాల ఆసనాలు, సూర్య నమస్కారాలు అన్నీ చేస్తామండి. Morning five thirty to seven. ఈ ఈ వాకర్స్ క్లబ్లో కూడా చాలామంది యోగాకు వస్తున్నారండి.
Come on come on come on on the slate like this.
ఇది యోగా ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. ఈ వాకర్స్ క్లబ్లో నన్ను జాయిన్ చేసిన విఠల గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Long live sport walker.
ఇగో వచ్చాడు.
నువ్వా చైర్ వేసుకుని వచ్చేమ్మ ఇక్కడ చైర్.
చైర్ వేసుకోదా? చూసావా నువ్వు? నేను నీ పక్కన కూర్చుంటే ఎలా వచ్చిందో అదృష్టం.
నీ పేరేంటమ్మా? ఆదిత్య. ఏ క్లాస్ చదువుతున్నావు? నీ పేరు? బాగా చదువుతావా? చదవు. నాకు బాగా చదివినవాడు కావాలరా బాబు. ఓకే, కొంచెం ఆ మాత్రం నీకు ఇంగ్లీష్ వచ్చు కదా. ఓకే, నీ పేరేంటన్నావు? ఓకే, ఇప్పుడు నా దగ్గరే ఉంది కదా, కనిపిస్తున్నదా మీ అందరికీ? చెప్ చూస్తే చాలు. కనిపిస్తున్నదా? కనిపిస్తున్నదా? ఏంటి ఉమ్ము కాదు చెప్పు. మైక్ ఇవ్వాలా?
కనిపిస్తున్నారు.
చదవగలుగుతున్నారా? నువ్వు ఒక్కొక్క లెటర్ పైకి చదవరా బాబు.